నమస్కారం, నేటి వార్తకు స్వాగతం. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం కొండాయిగూడెం గ్రామ పంచాయతీలోని నూతన వ్యవసాయ పద్ధతిలో అధిక దిగుబడి సాధించి అధిక లాభాలను పొందవచ్చని నిరూపించిన రైతు ఎల్లమద్ది అప్పారావును అభినందించిన ఏవో తారాదేవి.
అండి, నేను కామేపల్లి మండల వ్యవసాయాధికారిని. మా మండలంలో ఉన్నటువంటి కొండాయిగూడెం రెవెన్యూ పరిధి ఉన్నటువంటి రెవెన్యూ గ్రామంలో ఎలమద్ది అప్పారావు అనే రైతు, చాలా అభ్యుదయ రైతు, అనుభవం ఉన్నటువంటి రైతు. అప్పారావు గారు వ్యవసాయ పంటలతో పాటుగా ఉద్యానవన పంటలైనటువంటి మామిడి ఇవన్నీ కూడాను పండిస్తూ ఉంటారండి. అయితే గత వానాకాలంలో మనకు ఈయన గారు M T U one two seven one variety ఒకటి మరియు M T U two seven eight two varieties ఆయన ఓన్ ఇంట్రెస్ట్ తోటి ఘంటసాల గ్రామం నుంచి తోటి రైతుల ద్వారా ఆయన కొంత సీడ్ తెప్పించుకొని నారు పోసుకొని ఆయన మాకు చెప్పి ఉన్నారు. ఇలా తెచ్చుకున్నాను మేడం నేను one two seven one two seven one variety and two seven eight two వెరైటీస్ని తెచ్చుకున్నాను చెప్పినప్పుడు మేము నాటేటప్పుడు మేము పొలానికి వచ్చామండి, చూసాము. నారు కూడా చాలా చాలా బాగా హెల్తీగా వచ్చింది, హైట్గా పెరిగింది, బాగుంది. అప్పారావు గారు ఏంటంటే ప్రతి ఒక్కటి మా వ్యవసాయ శాఖ సూచనలు పాటిస్తూ ఉంటారు. మేము జీలుగులు వేసుకోమని చెప్తాము, అలాగే ఆయన జీలుగులు వేసుకున్నారు. జీలుగులు వేసుకోవడం వల్ల ఏంటంటే పంటలకు పచ్చటి ఎరువుల వల్ల పంటలకు పదిహేడు రకాల పోషకాలు లభిస్తాయి. రాసాయనిక ఎరువులతో పాటుగా ఈ పచ్చటి ఎరువులు వాడకం చేసుకున్నట్లయితే పంటకు అన్ని పోషకాలు లభ్యమయ్యి పంట చాలా ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడులు వస్తాయి అన్నమాట. మంచి దిగుబడులు వస్తాయి. మేము స్వయంగా నాటే నాటప్పుడు వచ్చి స్వయంగా ఈ ఫీల్డ్ అంతా కూడా మేము తిరిగి నాటు వేస్తున్నాము అప్పారావు గారితో పాటుగా. ఆ రోజున మధ్య మధ్యలో మేము ఫీల్డ్ పర్యవేక్షణకి వస్తున్నామండి, చూస్తున్నాము. ఇప్పుడు ఈ వన్ టూ సెవెన్ వన్ అనే ఫీల్డ్లో మనం ఉన్నాము. ఈ వన్ టూ సెవెన్ వన్ అనే రకము చాలా బాగా four feet height, nearly three point five to four అండి ఫీట్ హైట్ చక్కగా వచ్చిందండి. ఈ కంకికి గింజలు కూడా చక్కగా వచ్చిన్నాయి. మనకు ఏంటంటే అధిక వర్షాల వలన ఈ సీజన్లో మనకు కాటుక తెగులు అనే తెగులు మనకు ఫీల్డ్లో కనిపిస్తూ ఉన్నది. దీనికి మాత్రమే ఈయన గారు టిల్ట్ అనే ప్రాపికల్స్ అనే మందుని స్ప్రే చేస్తున్నారని చెప్తున్నారు. అది తప్ప మిగతా పురుగు మందులు ఏవి కూడా ఆయన గారు స్ప్రే చేయలేదు. ఈయన జీలుగులు జీలుగులు వేసుకోవడం వలన రసాయనిక ఎరువులు కూడా తక్కువ పెట్టుబడి పెట్టా పెట్టారు. పురుగు మందులు కూడా పెట్టుబడి తక్కువైంది. ఈ ఫీల్డ్ చూస్తామంటే చాలా ఆరోగ్యంగా ఉందండి.
ఎన్ని క్వింటాల్ రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి మీరు?
సుమారు నలభై నుంచి యాభై బస్తాలు వస్తాయని మేము అనుకుంటున్నాం.
ఫార్టీ బ్యాగ్స్ యావరేజ్గా ఈల్డ్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి.
ఫిఫ్టీ
వీళ్ళు చేస్తున్న సాయంతో పంట కోతను పంటను కోస్తున్నారు.
ఫార్టీ
నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగా నేను వచ్చి ఇక్కడ మొత్తం చూస్తూ ఉన్నాను. మనకు ఈల్డింగ్ అనేది ఫిఫ్టీ బ్యాగ్స్ సుమారుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అప్పారావు గారు. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతానండి మిమ్మల్ని.
ఒకటి ముందుగా వ్యవసాయ అధికారికి అందరికీ రైతు సోదరులకి నమస్కారం. ఈ పన్నెండు డెబ్బై ఒకటి అనేది మట్టి మనిషి కార్యక్రమంలో చూశాను నేను. చూసి ఉప్పల ప్రసాద్ అనే రైతు ఘంటసాలపాలెం, కృష్ణా జిల్లా, వారి దగ్గర నుంచి గత పది పదిహేను సంవత్సరాల సంది ఈ ఏరియాలో లేటెస్ట్ వెరైటీలు తెచ్చేది నేను ఒక్కనే తెచ్చి నాతో పాటు నేను ఏ లాభార్జన లేకుండా రైతు సోదరులందరికీ తెప్పించి ఇవ్వటం జరుగుతుంది. తెలవని రైతులందరికీ అప్పారావు రోడ్లు అప్పారావు రోడ్లు అంటారు తప్ప నెంబర్ కూడా తెలియదు పాప రైతులకి.
పేరు అది పేరు పడుతుంది.
రెండోది ఏంటంటే ఈ పన్నెండు డెబ్బై ఒకటి అనేది కేవలం నాకు రెండు ప్యాకెట్లే దొరికినాయి. మూడు ప్యాకెట్లు అయితే ఒకటి చెల్లంకన్న అనే రైతు వేసిండు. రెండు తొంభై కేజీల నారు ఆరు ఎకరాలకు వచ్చింది. ఈ ఆరు ఎకరాలు కూడా ఒక నెల నెల ఐదు రోజుల లోపు నాడు పెట్టడం జరిగింది. అయితే నాడు పెట్టిన దానికంటే ముందు పంట పొలాన్ని జీలుగులతోటి పచ్చిరొట్ట ఎరువులతోటి చక్కగా వేసి ఒక ముప్పై ఐదు నుంచి నలభై రోజులు వచ్చిన తర్వాత దాన్ని రోటావేటర్ చేసి దీన్ని మీటర్కి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై కర్రల మధ్యలో వేసిన చదరపు మీటర్కి వచ్చేసి. దానివల్ల పిలకలు ఎక్కువ వచ్చినాయి, ఎరువులు తక్కువ పట్టినాయి, రెమ్మలు ఎక్కువ వచ్చినాయి. రెమ్మలు సుమారు ఈ మూడు వందల యాభై నుంచి ఐదు వందల లోపు గింజలు ఉంటాయి. పెద్ద పెద్ద రెమ్మలు. ఈ మానుకాటు కానీ దోమపోటు కానీ సమర్థవంతంగా అగ్గి తెగులతో శుద్ధాగా పొడ తెగులు లేకుండా తట్టుకుంది. ఇది సుమారు మూడున్నర నుంచి నాలుగు అడుగులు ఎత్తు వచ్చింది. చీడపీడలు ఈ ఎత్తు రావడంతో కలుపు మొక్కలు కూడా వెనక్కి దొక్కినాయి. మొదటి దఫా ఒక కట్ట డిఏపి, ఒక పావు కట్ట సుమారుగా యూరియా వేసినాం. తర్వాత దుక్కిలో మట్టుకు సూపర్ చల్లినాం, ఎకరానికి ఒక బస్తా చొప్పున. సూపర్ చల్లటం వల్ల ఏంటంటే జీలుగులు మురగటం కోసం. అది ఇది మొత్తం భూమిని ఫస్ట్ బలవంతంగా సారవంతమైన నేలగా తయారు చేసి ఆ తర్వాత నేను నాటేసాను. నేను ఏదైతే ఆశించానో నా ఆశయానికి తగ్గట్టుగా ఇది చేశారు. అందుట్లో మా మేడం గారు కూడా సూచనలు సలహాలు ఇచ్చారు. ఈ పొలం నాటేసేటప్పుడు వచ్చారు, నారు పోసేటప్పుడు వచ్చారు, చిరుపొట్ట దశలో వచ్చారు. దీనివల్ల ఈ మంచి వెరైటీ రైతులు వేసుకోవచ్చు, మంచిగా దిగుబడి వస్తుంది. ఎకరానికి సుమారు యాభై బస్తాలు వస్తుంది మేము అనుకుంటాను. కాకపోతే మొన్న వచ్చిన తుఫానుకి పంట కొంచెం బరువై కొంత కింద పడ్డది. కింద పడ్డా కూడా దిగుబడి అయితే తగ్గదని మేము ఆశిస్తాము. ఇది రైతులు పెట్టుకోవడానికి అనువైన రకం అని చెప్పి మేము చెప్తున్నాం మేడం.
మంచిగా మంచిగా ఉంది. దిగొచ్చు ఏనా ఏముండవు, నేను ఉండగా ఏముండవు.
ఉండదండి బెడ్లు.
నిలబడండి. కానీ ఇంకొక తడి ఉంటే బాగుండేది దీనికి.